ఖమ్మం నగరంలో ఉన్న మహిళా మార్ట్ ను జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సందర్శించారు. మహిళా మార్ట్ నిర్వహణలో మహిళలు ఎదుర్కొన్న అనుభవాలను, ఇంకా ప్రభుత్వ పరంగా ఏమైనా సౌకర్యాలు కావాలని కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. వ్యాపారం విస్తరించేందుకు కొత్త కొత్త ఆలోచనలు, కొనుగోలుదారులకు అవసరమైన ఉత్పత్తులను ఉంచే విధంగా ఏర్పాటు చేస్తూ వారి యొక్క సలహాలను తీసుకోవాలని మహిళా సభ్యులకు కలెక్టర్ సూచించారు.
ఒక నెల వరకు ఎక్సలెంట్. రేట్ ఏమన్నా ఉంటే మళ్ళీ చర్చ పెట్టుకోవాలి. నీకు లాభం ఎంత? మనం ఒక ప్రోడక్ట్ పెట్టుకునేటప్పుడు 10 రూపాయలు నేను పెట్టాను అనుకోండి, 20 రూపాయలు అమ్ముతున్నాను అనుకోండి, కస్టమర్ ఏమో 20 రూపాయలు ఎక్కువైంది అనుకుంటున్నాడు అనుకోండి, 18 రూపాయలు దించడానికి ఒక అవకాశం ఉంటుంది, లాస్ తీసుకోకుండా. అది మనం చెప్పాలి. మరీ దించేసాం అనుకోండి లాస్ అవుతుంది. అర్థమైంది కదా? అండ్ బిజినెస్లో కూడా ఏమంటారమ్మా, తక్కువ ధర ఉంటే క్వాలిటీ తక్కువ అనుకుంటారు. మరీ దించామనుకోండి సగం ధరకు అమ్ముతున్నారు, ఏదో కల్తీ చేశారు వీళ్ళు అనుకుంటారు.
తీసుకుంటున్నాం కాబట్టి వాళ్ళకి వీళ్ళకి సమానంగా ఉండాలి. మేము అదే చెప్తున్నాం.
కారణాలు. ఒక ప్రోడక్ట్ కస్టమర్కి ఇష్టం లేదు, రెండోది ప్రోడక్ట్ ఇష్టం కానీ రేటు ఇష్టం లేకపోతే ప్రోడక్ట్కి కస్టమర్కి మనం అది తీసుకొని ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. అమ్మా నీ కాల్.
రాంబాబు